నమస్కారం. ఈరోజు మన చర్చ ధ్యానంలో ఒక ముఖ్యమైన దశ, అదేనండి ధ్యానం. దీని గురించిన కొన్ని కీలకమైన విషయాలు, మెళుకువలు చూద్దాం. భంతేజీ గారి ప్రవచనం ఆధారంగా మాట్లాడుకుందాం.
అవును. నమస్కారం. భంతేజీ గారు ధ్యానాన్ని చేరడానికి కావాల్సిన మానసిక స్థితులు, అంటే ఎదురయ్యే అడ్డంకులు, వాటిని ఎలా దాటాలి అనే దానిపై చాలా లోతుగా విశ్లేషించారు.
అంటే ఆచరణలో ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ముఖ్యం కదా?
ఖచ్చితంగా. ఈరోజు మనం ఆ సిద్ధాంతం, ఆచరణ రెండింటినీ కొంచెం వివరంగా చూద్దాం. మన లక్ష్యం స్పష్టత తీసుకురావడం అన్నమాట.
సరే, అయితే ఇక విషయంలోకి వెళ్దాం. పోయినసారి మనం మొదటి 4 ధ్యాన మార్గాల గురించి కొంచెం మాట్లాడాం.
అవును.
ఈరోజు ముఖ్యంగా నాలుగవ ధ్యానం దగ్గర మొదలు పెడదామా? అక్కడ స్వచ్ఛత అంటే శుద్ధి, ఇంకా ఏకాగ్రత, అదే ఉపేక్ష అంటారు కదా, అవి పరాకాష్ఠకు చేరుకుంటాయని అన్నారు.
అవును, సరిగ్గా చెప్పారు. నాల్గవ ధ్యానంలో ఆ స్వచ్ఛత, సమతుల్యత రెండూ గొప్ప స్థాయికి చేరుకుంటాయి. స్వచ్ఛతకు గుర్తుగా మామూలుగా తెల్లని వస్త్రాన్ని వాడుతుంటారు కదా.
అవును.
బుద్ధుడు నాలుగవ ధ్యానం స్వచ్ఛతను చెప్పటానికి ఒక అద్భుతమైన పోలిక వాడారు. ఒక వ్యక్తి ఉన్నాడనుకోండి.
సరే.
శరీరం మొత్తం పైనుంచి కిందదాకా తెల్లటి వస్త్రంతో పూర్తిగా కప్పేసుకున్నాడు. అప్పుడు బయటనుంచి దోమలుగాని, గాలిగాని, దుమ్ముధూళి ఏది అతన్ని తాకలేదు కదా.
తాకలేదు, అవును.
అలాగే నాలుగవ ధ్యానస్థితిలో ఉన్నప్పుడు మనస్సు ఉంటుంది. బయటి ప్రపంచపు కలతలు, కోరికలు, బాధలు ఏవీ మనస్సును తాకలేవు. అదొక సంపూర్ణ రక్షణ స్థితి అన్నమాట.
ఓ.
తాత్కాలికమే అయినా చాలా శక్తివంతమైనది. ఆ సమయంలో మనస్సులోని మలినాలు, ఆందోళనలు అన్నీ అణిగిపోయుంటాయి.
అంటే ఆ సమయంలో మనస్సు దాని అసలు రూపంలో ఉంటుందన్నమాట. మేఘాలు లేని ఆకాశంలాగా.
దాదాపు అలాగే చెప్పొచ్చు. దీనికి సంబంధించి ఇంకో విషయం కూడా ఉంది, ప్రకాశవంతమైన మనస్సు అని. అంటే పభస్సరాచిత్త.
విన్నానా పదం.
అంగుత్తర నికాయలో చెప్పినట్లు మనస్సు సహజంగానే ప్రకాశవంతమైనది, స్వచ్ఛమైనది.
అవునా?
అవును. కాని బయట నుంచి వచ్చి చేరే కల్మషాలు, వాటిని ఆగంతుక ఉపక్లేశాలు అంటారు. అవి దాన్ని కప్పేస్తాయి.
మామూలుగా ఏకాగ్రత సాధన తెలియని వాళ్లకి వాళ్ల మనస్సు ఎప్పుడూ ఈ కల్మషాలతోనే నిండి ఉంటుంది. అందుకే దాని అసలు ప్రకాశం వాళ్లకు తెలియదు.
అంటే ధ్యానం ద్వారా మనం కొత్తగా ఏదో తేజస్సును సృష్టించట్లేదు.
లేదు లేదు.
కేవలం ఆ కల్మషాలనే తొలగిస్తున్నాం, అంతేనా? ఇది చాలా ఆసక్తికరంగా ఉంది.
ఖచ్చితంగా. ధ్యానమంటే మనస్సు మీద పడ్డ దుమ్ము దులపడం లాంటిదే. ఆ ప్రకాశమంటే మళ్లీ 100% పర్ఫెక్ట్ అని కాదు, కాని అది మనస్సు యొక్క సహజమైన తేజస్సు, ఒక మెరుపు. నాల్గవ ధ్యానం ఈ స్థితికి చాలా దగ్గరగా తీసుకెళ్తుంది.
అయితే ఆ ధ్యానస్థితిని చేరాలి కదా ముందు. ధ్యాన అనే పదానికే రెండు అర్థాలున్నాయని మీరన్నారు. అవేంటి?
అవును, ఝానకు రెండు ముఖ్యమైన అర్థాలున్నాయి. ఒకటి దహించడం, అంటే కాల్చివెయ్యడం.
కాల్చివేయడమా?
అవును, ఇది ముఖ్యంగా లోకోత్తర ఝానాలకు వర్తిస్తుంది. అంటే సూప్రముండేన్ ఝానా, కల్మషాలను పూర్తిగా కాల్చేసి అవి మళ్లీ రాకుండా చేయడం అన్నమాట. ఓకే. రెండవది?
రెండవది అణచివేయడం లేదా నియంత్రించడం. ఇది మామూలు లౌకిక ధ్యానాలకు వర్తిస్తుంది. మన సాధనకు అడ్డుపడే ఆ 5 అడ్డంకులున్నాయి కదా, నీవరణాలు, వాటిని తాత్కాలికంగా అణచిపెట్టడం.
ఆ 5 అడ్డంకులు, నీవరణాలు, వాటి గురించి కొంచెం వివరంగా చెప్పండి. సాధన చేసేవాళ్లకు ఇవే పెద్ద సమస్య కదా?
అవునండి, అవే ముఖ్యమైన ఆటంకాలు. ధ్యానం చేరకుండా ఆపేవి అవే. అవి 5. 1 కామచ్ఛంద, అంటే ఇంద్రియ సుఖాల మీద కోరిక, కంటికి నచ్చినవి చూడాలనో రుచికరమైనవి తినాలనో ఇలా. 2 వ్యాపాద, అంటే ద్వేషం, కోపం, ఇతరుల పట్ల లేదా పరిస్థితుల పట్ల దురుద్దేశ్యం.
సరే.
3 తీనమిద్ద, అంటే బద్ధకం, మత్తు, శారీరకంగా మానసికంగా నిస్సత్తువగా ఉండటం, ఉత్సాహం లేకపోవడం.
ఇది చాలా దిప్పుకుంటుంది.
అవును. 4 ఉద్ధచ్చ కుక్కుచ్చ, అంటే చంచలత్వం, ఆందోళన. మనస్సు ఒకచోట నిలవదు, గతం గురించో భవిష్యత్తు గురించో ఆలోచిస్తూ ఉంటుంది. 5 విచికిచ్చ, అంటే సందేహం. బుద్ధుడు చెప్పిన దానిమీద, ఈ మార్గం మీద లేదా తనమీద తనకే నమ్మకం లేకపోవడం. ఇవి ఉన్నంతకాలం మనసు నిలకడగా ఉండదు, ధ్యానం అస్సలు సాధ్యం కాదు.
ఇవి ఎంత బలమైనవో చెప్పడానికి బుద్ధుడు ఆ కర్ర ఉపమానం వాడారని గుర్తు. నీళ్లలో తడిసిన కర్ర.
అవునవును, 3 స్థితులు చెప్పారు బుద్ధుడు. చాలా స్పష్టంగా ఉంటుందది.
నీళ్లల్లో ఉన్న తడికర్రను మండించాలనుకోవడం, అది అసాధ్యం కదా?
అసాధ్యమే.
అలాగే మనస్సు పూర్తిగా ఈ 5 అడ్డంకులతో నిండిపోయి లౌకిక విషయాల్లో మునిగి తేల్తుంటే ధ్యానం అసాధ్యం.
సరే.
2. ఆ తడికర్రను నీళ్లనుంచి తీసి పొడిగా ఉన్న నేలమీద పెట్టి మండించాలనుకోవడం. అప్పుడైనా మండుతుందా?
మండదు. ఎందుకంటే కర్ర ఇంకా తడిగానే ఉంది.
సరిగ్గా. అలాగే మనకు ధ్యానం సాధించాలి అనే కోరిక ఉన్నా, ప్రయత్నం చేస్తున్నా, సరైన పద్ధతులు పాటిస్తున్నా మనస్సులో ఈ అడ్డంకులు బలంగా ఉంటే ఏకాగ్రత కుదరదు, ధ్యానం రాదు.
మరి మూడోది?
3. పొడి నేలమీద ఉన్న పొడికర్రను మండించడం.
అది సులభమే. సరే, ఈ అడ్డంకులు తగ్గుతున్నప్పుడు ఏదైనా గుర్తు, సంకేతం లాంటిది తెలుస్తుందా? నిమిత్తమని విన్నాను, అది ఇదేనా?
అవును, సరిగ్గా అదే. నిమిత్తమంటే గుర్తు లేదా సంకేతం. ఏకాగ్రత బాగా కుదిరినప్పుడు మనసులో కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ముఖ్యంగా కసినా ధ్యానం లాంటివి చేసినప్పుడు ఇది స్పష్టంగా అనుభవంలోకొస్తుంది.
దానిలో ఏమైనా దశలున్నాయా?
ఉన్నాయి. చూడండి, మొదట మనం ఏకాగ్రత కోసం ఒక వస్తువును వాడతాం. ఉదాహరణకు మట్టితో చేసిన గుండ్రని పళ్ళెం అనుకోండి.
దాన్ని చూస్తూ ఉంటాం. అదే పరికర్మ నిమిత్తం, అంటే ప్రాథమిక గుర్తు.
ఓకే.
దాన్ని చూసి కళ్ళు మూసుకుంటే మనసులో దాని రూపం కనిపిస్తుంది. అది ఉగ్గహ నిమిత్తం, అంటే నేర్చుకునే గుర్తు. దీన్ని మనసులో బాగా గుర్తుంచుకోవాలి.
ఆ తర్వాత?
శుద్ధి అయినట్టుగా కనిపిస్తుంది. ఇదే పటిభాగ నిమిత్తం, అంటే ప్రతిరూప గుర్తు.
ఓ, అలాగా?
అవును. ఈ పటిభాగ నిమిత్తం మీద మనసును లగ్నం చేస్తే అడ్డంకులు పూర్తిగా అణిగిపోయి ధ్యానంలోకి వెళ్లడం సులభమవుతుంది. ఇదే ఏకాగ్రత బాగా బలపడిందనడానికి ఒక ముఖ్యమైన గుర్తు.
బావుంది. అయితే ఇన్ని పద్ధతులు, ఇన్ని వివరాలు, ఈ సిద్ధాంతం తెలియకుండా ఊరికే కూర్చుని ధ్యానం చేస్తే సరిపోదా? ఈ సిద్ధాంత పరిజ్ఞానం అంటే పరియతి ఎందుకంత ముఖ్యం అంటున్నారు?
చాలా మంచి ప్రశ్న అడిగారు. సిద్ధాంతం తెలియకుండా ఆచరణ చేస్తే అది గుడ్డిగా వెళ్ళినట్టవుతుంది కొన్నిసార్లు. భంతేజీ గారు బుద్ధుడిని ఒక గొప్ప ఆర్కిటెక్ట్తో పోల్చారు.
ఆర్కిటెక్ట్.
అవును. బుద్ధుడు ఏదో ఊహించి చెప్పలేదు. ఆయన స్వయంగా ఆ మార్గంలో నడిచి, అనుభవించి ఒక ఖచ్చితమైన ప్లాన్, ఒక బ్లూ ప్రింట్ మనకిచ్చారు. అందులో అన్నీ ఉన్నాయి. మనం ఆ ప్లాన్ ఫాలో అయ్యే బిల్డర్స్ లాంటి వాళ్ళం. ఆ ప్లాన్ని, ఆ సిద్ధాంతాన్ని మనం నమ్మాలి ముందు. దాన్ని శ్రద్ధ అంటారు.
ఇందాక మీరు చెప్పిన ఆ బావి తవ్వే ఉపమానం గుర్తొస్తోంది నాకు.
అవును, అదెక్కడ సరిగ్గా సరిపోతుంది. నీళ్ల కోసం ఒకే చోట 100 అడుగులు తవ్వమని నిపుణుడు బుద్ధుడు చెప్తే, మనం మన తెలివితేటలు ఉపయోగించి లేదు లేదు 10 చోట్ల 10 అడుగులు తవ్వుతా, అదైనా ఇదైనా ఒకటే కదా అనుకుంటే నీళ్లొస్తాయా?
రావు కదా.
రావు. ఎందుకంటే చెప్పిన పద్ధతిని పాటించలేదు. అలాగే బుద్ధుడు చెప్పిన సిద్ధాంతం పరియత్తిని నమ్మి దాని ప్రకారం ఆచరిస్తేనే పటిపత్తి ఫలితం వస్తుంది, అంటే సాక్షాత్కారం. పటివేధ మనకు దారి తప్పినట్టు అనిపించినా ఈ సిద్ధాంతమే మనకు దారి చూపిస్తుంది, ఒక కంపాస్లాగా.
సరే, సిద్ధాంతం ప్రాముఖ్యత అర్థమైంది. ఇక ఆచరణ అంటే పటిపత్తి విషయానికొస్తే పునాది ఏంటి? ఎక్కడ మొదలుపెట్టాలి?
పునాది ఎప్పుడూ ఒకటే, అదే శీలం, అంటే నైతిక ప్రవర్తన, ఇంద్రియ నిగ్రహం.
శీలం.
అవును. ఇది కేవలం మంచిగా ఉండటమని కాదు, మనసుని అదుపులో ఉంచుకోవడానికి చేసే ఒక శిక్షణ. చూడండి, ఏ రంగంలోనైనా క్రమశిక్షణ లేకపోతే విజయం రాదు కదా.
రాదు.
రోజూ టైంకి ఆఫీస్కి వెళ్లడం లాంటి మామూలు క్రమశిక్షణే మనల్ని నిలబెడుతుంది. అలాగే ఆధ్యాత్మిక మార్గంలో, ముఖ్యంగా మనసుని కేంద్రీకరించే ధ్యాన సాధనలో శీలం చాలా అవసరం. మాటల్ని, చేతల్ని, ఆలోచనల్ని అదుపులో ఉంచుకోవాలి. అప్పుడు మనసు అనవసరంగా ఆందోళన పడదు, అపరాధ భావనతో ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది.
ఆ ప్రశాంతతే ఏకాగ్రతకు ఆధారమన్నమాట.
ఖచ్చితంగా.
ఈ శీలాన్ని స్థిరంగా, పట్టుదలగా ఆచరించాలి. అప్పుడప్పుడు చేస్తే లాభం లేదు, ఆ 10 చోట్ల బావి తవ్వినట్టే అవుతుంది.
మరి ధ్యాన శిబిరం లాంటి చోట్ల ఎలా ఉండాలి క్రమశిక్షణ?
శిబిరానికెళ్ళినప్పుడు అది పూర్తిగా సాధనకే కేటాయించిన సమయం. కుటుంబం, ఉద్యోగం, డబ్బు, బయటి ప్రపంచపు ఆలోచనలన్నీ తాత్కాలికంగా పక్కన పెట్టాలి. కాసేపు ఆగండి, నేను మళ్ళీ వస్తాను, ఇప్పుడు నన్ను సాధన చేసుకోనివ్వండి అని. ఆ సమయం మొత్తం మనసుని శుద్ధి చేసుకోటానికే వాడాలి. ఇంద్రియాలని బయటకు పోనీయకుండా లోపలికి తిప్పుకోవాలి.
శీలంతో పాటు ఏకాగ్రత పెరగడానికి ఇంకా ఏమేం కావాలి? మీరు మూడు ముఖ్యమైన కారకాలన్నారు కదా?
అవును. శీలం పునాది అయితే దానిమీద ఇంకా మూడు స్తంభాల్లాంటివి ఉన్నాయి.
ప్రయత్నం.
అంటే వీర్య.
ప్రయత్నం.
ఇది శరీర బలం కాదు, మానసిక పట్టుదల. సాధన నిరంతరంగా చెయ్యాలి. ముఖ్యంగా ఆ అడ్డంకులు, నీవరణాలు రాకుండా చూడటం, వస్తే వాటిని తొలగించటం, మంచి మానసిక స్థితులు వస్తే వాటిని నిలబెట్టుకోవటం, ఇంకా పెంచుకోవటం. దీనికి నిరంతరం మానసిక ప్రయత్నం కావాలి.
రెండవది.
2, స్పష్టమైన అవగాహన, సంపజన్న అంటారు. ఇది చాలా ముఖ్యం. మనం చేస్తున్న సాధన వల్ల లాభం ఉందని పుస్తకాల్లో చదవడం కాదు, స్వయంగా అనుభవించడం.
అంటే ఉదాహరణకు మనసులో లోభం కలిగింది అనుకోండి, అప్పుడు ఎంత ఇబ్బందిగా ఉందో గమనించటం, అది పోయినప్పుడు ఎంత తేలికగా ప్రశాంతంగా ఉందో అనుభవించడం. ఇలా స్వయంగా తెలుసుకున్నప్పుడు అవును, ఇది నిజం, బుద్ధుడు చెప్పింది కరెక్టే అని నమ్మకం కలుగుతుంది. అదే శ్రద్ధ.
మూడవది.
3, స్మృతి, అంటే సతి, ఎరుకతో ఉండటం.
ఎరుక.
అవును, మనసులో ఏం జరుగుతోందో క్షణక్షణం గమనిస్తూ ఉండటం. ఆలోచనలు, భావాలు, శరీరంలో కలిగే ఫీలింగ్స్ ఇవన్నీ వస్తూ పోతూ ఉంటాయి. అవేవీ శాశ్వతం కాదు. వాటిని పట్టుకోకూడదు. కేవలం సాక్షిగా చూడాలి. ఇది నాది, నేను అనే భావన లేకుండా అవి కేవలం జరుగుతున్నాయని యథార్థంగా చూడటం. ఈ ఎరుక ఉంటే అడ్డంకులు మనల్ని అంత తేలికగా ఆక్రమించలేవు.
అంటే శీలం, ప్రయత్నం, స్పష్టమైన అవగాహన, స్మృతి, ఈ నాలుగు కలిసి పనిచేస్తే ధ్యానం వైపు వెళ్తామన్నమాట. సరే, మరి ఇందాక మనం చెప్పుకున్న ఆ 5 బలమైన అడ్డంకులు, నీవరణాలు, వాటిని పూర్తిగా దాటాలంటే ఏమైనా ప్రత్యేక శక్తులు కావాలా?
కావాలి, తప్పకుండా కావాలి. వాటిని జయించాలంటే వాటికి వ్యతిరేకంగా పనిచేసే 5 ఆధ్యాత్మిక శక్తులు మనలో పెంచుకోవాలి. వాటిని ఇంద్రియాలు అంటారు.
5 శక్తులా?
అవును. అవి: 1, శ్రద్ధ, అంటే విశ్వాసం, బుద్ధుడి బోధనల మీద, మార్గం మీద నమ్మకం. 2, ప్రయత్నం, వీర్య, ఇందాక చెప్పుకున్న మానసిక పట్టుదల. 3, స్మృతి, సాతి, నిరంతర ఎరుక. 4, ఏకాగ్రత, సమాధి, మనస్సుని ఒకే విషయంపై నిలపగలగడం. 5, జ్ఞానం, పన్యా, అంటే వివేకం, విషయాల అసలు స్వభావాన్ని తెలుసుకోగలగడం.
వీటికి తోడుగా ఆరవ సహాయకారిగా మంచి ఆరోగ్యం కూడా ఉండాలి. ఆరోగ్యం సరిగా లేకపోతే మిగతావి ఎంత ఉన్నా ధ్యానం సాధించడం చాలా కష్టం.
ఈ అడ్డంకులు అంత పవర్ఫుల్లా? వాటిని వరదలు లేదా బంధనాలు అని కూడా అన్నారని మీరిందాకన్నారు. అంటే వాటిని ఎదుర్కోవడం పెద్ద యుద్ధంలాంటిదా?
ఒక రకంగా అంతేనండి. ఆ అడ్డంకాలకు మనసులో చాలా లోతైన వేళ్లుంటాయి. అందుకే వాటిని కొన్నిసార్లు ఆ మాటలతో పోలుస్తారు. వాటిని ఊరికే పైపైన అణచివేయడం కాదు, సమూలంగా పికిలించి వేయాలంటే ఈ ఐదు శక్తులు చాలా బలంగా ఉండాలి. ఒక టీంలాగా.
టీంలాగానా?
అవును. ఐదు అడ్డంకుల టీం ఒకవైపు, ఐదు శక్తుల టీం ఇంకోవైపు. మన శక్తుల టీం బలంగా ఉంటేనే అవతలి టీంని ఓడించగలం. లేదంటే అవే మనల్ని ఓడిస్తాయి. బహుశా భవిష్యత్తులో 10 పారమితులు అనే ఇంకా బలమైన టీం గురించి కూడా మాట్లాడుకోవచ్చేమో.
ఇంత తీవ్రమైన సాధన, ఇంత ఏకాగ్రత, ఈ ధ్యానం లేదా చివరికి జ్ఞానోదయం, దీన్నెవరైనా సాధించవచ్చా? స్త్రీలు, పురుషులు అని తేడా ఉందా?
అస్సల్లేదండి. మనస్సుని ఎవ్వరు సరిగ్గా తీర్చిదిద్దుకుంటే వాళ్ళు ఆ ఉన్నత స్థితిని చేరగలరు. దీనికి సోమభిక్కుని కథ ఒక అద్భుతమైన ఉదాహరణ. ఆమె ఒక అర్హతురాలు, అంటే జ్ఞానోదయం పొందిన వ్యక్తి.
ఓ!
ఒకరోజు ఆమె ధ్యానం చేసుకుంటూ ఉంటే మారుడొచ్చాడు. మారుడు అంటే మనలోని నెగటివ్ ఆలోచనలకు, అహంకారానికి గుర్తులాంటివాడు.
ఆమెను డిస్టర్బ్ చేయడానికా?
అవును, ఆమెను నిరుత్సాహపరచడానికి. జ్ఞానులు, గొప్ప ఋషులు మాత్రమే చేరే ఆ స్థితిని చేరడం చాలా కష్టం. నీది కేవలం 2 వేళ్ల ప్రజ్ఞ, అంటే చాలా తక్కువ బుద్ధి అని హేళన చేస్తూ, అలాంటి నువ్వు ఒక స్త్రీవి దాన్ని ఎలా సాధించగలవు అని అడిగాడు.
అయ్యో! దానికి ఆమె ఏమన్నారు? ఆ మాటలు వింటే బాధ కలుగుతుంది కదా.
కాని సోమభిక్కుని చాలా ప్రశాంతంగా జ్ఞానంతో సమాధానమిచ్చింది. ఆమె మాటలు నిజంగా బంగారు అక్షరాలతో రాయదగినవి. ఆమె అంది, మనస్సు చక్కగా ఏకాగ్రత చెందినప్పుడు, జ్ఞానం ధారలా ప్రవహిస్తున్నప్పుడు, ధర్మాన్ని అంటే వస్తువుల అసలు స్వభావాన్ని సరిగ్గా చూస్తున్నప్పుడు, నేను స్త్రీని అనే భావన దీనికి ఎలా అడ్డొస్తుంది?
వావ్!
ఎవరైతే ఇంకా నేను స్త్రీని లేదా నేను పురుషుడిని లేదా నేనేదో ఒకటి అని అనుకుంటూ ఉంటారో వారితో మాట్లాడటానికి మారుడు సరైనవాడు అని చెప్పింది. ఆ మాటలతో మారుడు మౌనంగా వెళ్ళిపోయాడు.
అద్భుతం! అంటే సాధనకు, మనస్సు యొక్క స్థితికి లింగభేదం అసలు అడ్డురాదు అని ఎంత స్పష్టంగా, ధైర్యంగా చెప్పారు.
ఖచ్చితంగా. ఎవరు మనసును శుద్ధి చేసుకుని ఏకాగ్రతను, వివేకాన్ని పెంచుకుంటారో వాళ్ళు ఆ ఉన్నత స్థితులను చేరగలరు. లింగం, జాతి, కులం ఇవేవీ మనసు యొక్క సామర్థ్యానికి అడ్డుకాదు.
ఈరోజు మనం ధ్యాన సాధన గురించి ఎన్నో ముఖ్యమైన విషయాలు మాట్లాడుకున్నాం. నాల్గవ ఝానలోని స్వచ్ఛత, మనసు యొక్క సహజ ప్రకాశం, ఆ ఐదు అడ్డంకులు, వాటిని దాటడానికి కావలసిన శీలం, ప్రయత్నం, స్మృతి, అవగాహన, ఆ ఐదు ఆధ్యాత్మిక శక్తులు, సిద్ధాంతం, ఆచరణ, ప్రాముఖ్యత, చివరిగా సాధనలో లింగభేదం లేదనే ఆ అద్భుతమైన విషయం వరకు అన్నీ చర్చించాం.
అవును, ఇవన్నీ మనల్ని మనం అర్థం చేసుకోవడానికి, మనస్సు ఎలా పనిచేస్తుందో గమనించడానికి ఉపయోగపడే విషయాలు. భంతేజీ గారి విశ్లేషణ ద్వారా మనం తెలుసుకున్నదేమిటంటే, ఇది కేవలం ఏదో పుస్తకాల్లో చదివేది కాదు. ఇది ఆచరణాత్మక మార్గం. ప్రతి ఒక్కరూ తమ అనుభవంలో చూడగలిగేది. ఇది విన్నవాళ్లకి ఒక చిన్న ఆలోచన వదలాలి. మనం రోజువారీ జీవితంలో, అంటే ప్రత్యేకంగా ధ్యానంలో కూర్చోనప్పుడు కూడా ఈ అడ్డంకులు, కోరిక, ద్వేషం, బద్ధకం, చంచలత్వం, సందేహం మనలో ఎలా పనిచేస్తున్నాయి, అలాగే వాటిని ఎదుర్కొనే శక్తులు విశ్వాసం, ప్రయత్నం, ఎరుక, ఏకాగ్రత, వివేకం ఎంతవరకు ఉన్నాయి. వీటిని మన ఆలోచనల్లో, మాటల్లో, పనుల్లో గమనించడం ఎలా మొదలుపెట్టొచ్చో.
నిజంగా ఆలోచించాల్సిన ప్రశ్న. ఈ ఆలోచనతో ఈరోజు మన ఈ లోతైన పరిశీలనను ఇక్కడ ముగిద్దాం.